మాజీ సర్పంచ్ యోగ్యతండ.
సార్, మీ trs పాలనలో 5 సంవత్సరాలు సర్పంచ్గా ఉండి మీ గ్రామాన్ని ఎలాంటి అభివృద్ధి చేశారు?
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ముఖ్యంగా కేసీఆర్ గారి నాయకత్వంలో తండాలను గ్రామ పంచాయతీ చేసి ఈరోజు రాష్ట్రంలోనే ఒక ఉత్తమమైన ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నటువంటి ఘనత కేసీఆర్ గారికి దక్కిందని చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా తండాలను గ్రామ పంచాయతీ చేసిన తర్వాత ప్రతి తండాలో గ్రామ పంచాయతీ బిల్డింగ్లు, అదేవిధంగా ఒక ట్యాంకరు, ట్రాక్టరు, వైకుంఠధామాలు, పల్లె ప్రకృతి వనం, చాలా ఎన్ఆర్జీఎస్లో సీసీ రోడ్స్ కానివ్వండి, దాదాపు ఒక 90%
పల్లె దవాఖానా.
పల్లె దవాఖానాలు పూర్తి చేసినటువంటి ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కిందని చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా congress ప్రభుత్వం వచ్చి 4 నెలలు అవుతా ఉన్నది. అమలు కాని హామీలతోటి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాయమాటలు చెప్పి అధికారంలో రావడం జరిగింది. ప్రజలంతా కూడా ఏదో ఆశపడి ఏదో చేస్తాడని చెప్పి మోసపోయి కూడా ఈరోజు ఓటేయడం ద్వారా వాళ్ళు చెప్పినటువంటి హామీలు కూడా ఈరోజు 4 నెలలు గడుస్తా ఉన్నా కూడా ఇంతవరకు ఎటువంటి హామీ కూడా నెరవేరని సందర్భాలు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతులు డిసెంబర్ 9 నాడు నేను రుణమాఫీ చేస్తున్నాను, మీరు పోయి బ్యాంకులోకి వెళ్ళి 2 లక్షలు రుణమాఫీ చేస్తున్నాను, మీరు బ్యాంకులో వెళ్ళి డబ్బులు తీసుకురండి అని చెప్పి ఎంతో ఆశపడి చెప్పేసరికి రైతులు కూడా కొంత డైవర్ట్ అయిపోయి congress ప్రభుత్వానికి ఓటేయడం జరిగింది. ముఖ్యంగా రైతు బంధు విషయానికి వస్తే గతంలో ఏ సీజన్లో రైతులకు అవసరం ఉంటుందో ఆ సీజన్లో రైతు బంధు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతు బీమా కూడా చనిపోయిన 10 రోజులనే రైతు బీమా 5 లక్షలు ఆ కుటుంబానికి అందించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా కళ్యాణ లక్ష్మి ప్రతి కుటుంబానికి కూడా ఏదో రకంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో కళ్యాణ లక్ష్మి పెడితే ఈయన ఏదో నేను 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తానని చెప్తున్నాడు. ఈ రోజు దాకా కళ్యాణ లక్ష్మి కానీ ఆ తులం బంగారం కానీ చేయనట్టు విషయాన్ని ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా ఈరోజు కరెంటు విషయానికి వస్తే పల్లెల్లో కూడా కరెంటు కోతలు స్టార్ట్ అయినాయి. ముఖ్యంగా సాగునీరు విషయానికి వస్తే గతంలో trs ప్రభుత్వంలో ఒక్క గుంట కూడా ఎక్కడ కూడా ఎండకుండా చివరి భూములకు కూడా నీరు అందించినటువంటి ఘనత కేసీఆర్ గారికి దక్కిందని చెప్పుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఈరోజు ముఖ్యంగా చూసినట్టయితే సాగర్లో నీళ్ళుండి కూడా ఈరోజు ఆయకట్టు భూములు మొత్తం చాలా వరకు ఎండిపోయి రైతులు ఎంతో పెట్టుబడి పెట్టి నష్టపోయినటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనా కూడా జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలంతా చూస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మోసపోయినటువంటి ప్రభుత్వం, మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మళ్ళీ మనం పార్లమెంట్ ఎన్నికల్లో సరైన తీర్పు ఇస్తే తప్ప ఇంకో విధంగా వేరే అవకాశం లేదని చెప్పి ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నటువంటి విషయాన్ని ఈరోజు ప్రజానీకం మొత్తం కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి కృష్ణారెడ్డి గారిని పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, పార్టీ నాయకత్వం congress పార్టీకి వ్యతిరేకంగా ఈరోజు సిద్ధంగా ఉన్నారు. భారీ మెజార్టీ కూడా కృష్ణారెడ్డి గారిని గెలిపించడానికి చూస్తున్న విషయాన్ని.
భగత్ గారు ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
భగత్ గారు ప్రజల్లో ఉండి పనిచేస్తూ వచ్చాడు. సరే, కొంత congress గాలి మాయమాటలు చెప్పినటువంటి congress ప్రభుత్వం దానికి లోనై కొంత ప్రజలంతా వ్యతిరేకంగా ఓటేయడం ద్వారా భగత్ గారు ఓడిపోవడం జరిగింది.
అలాగనే సార్, ఇంతకుముందు మీరు గ్రామ సర్పంచ్గా ఉండి ఈ గ్రామంలో అంటే ఉమ్మడి గ్రామంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది, ప్రత్యేక గ్రామ పంచాయతీ వచ్చిన తర్వాత మీరు ఎలాంటి అభివృద్ధి గ్రామానికి అందించారు సార్?
ప్రత్యేక గ్రామ పంచాయతీ ఏర్పడడం వల్ల ఆ నిధులు నేరుగా జనాభా నిష్పత్తి ప్రకారం ఈరోజు నేరుగా తండాల్లో ప్రతి గ్రామ పంచాయతీలో జమ కావడం ద్వారా ఈరోజు ఉన్నటువంటి నిధులతోటి 15th finance కానివ్వండి, ఎస్ఎఫ్సి కానివ్వండి, జనరల్ ఫండ్ కానివ్వండి, ఆ నిధులతోటి నేరుగా తండాలను అభివృద్ధి చేసుకునే మంచి అవకాశాన్ని కల్పించడం ద్వారా ఈరోజు గ్రామాలు కూడా అభివృద్ధి చేసినటువంటి విషయాన్ని మనం ఈరోజు ప్రజలు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అలాగనే సార్, trs పాలనలో ప్రవేశపెట్టినటువంటి పథకాలు మీరు సర్పంచ్గా ఈ గ్రామ ప్రజలకు ఎలాగ అందించారు?
బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు చాలా చక్కటి సంక్షేమ పథకాలు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి మంచి ఆలోచనతోటి చేసినటువంటి పథకాలు చాలా మంచి పథకాలు. ఈరోజు ఆ పథకాల ద్వారానే ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు మళ్ళా ముఖ్యమంత్రి కేసీఆర్ ఉంటే బాగుండదని చెప్పి ఈ 4 నెలలనే వ్యతిరేకత స్టార్ట్ అయినటువంటి విషయాన్ని ప్రజలు గుర్తిస్తున్నారు.
అయితే సార్, congress పార్టీ అధికారం రాగానే 6 గ్యారంటీలు పెట్టింది, అది అమలైతే అనుకుంటున్నారా?
వాళ్ళు చెప్పినటువంటి డేట్లు సమయాలన్నీ కూడా అయిపోతూ ఉన్నాయి. 4 నెలలు గడుస్తూ ఉన్నా కూడా వాళ్ళు 6 హామీలతోటి 13 వాగ్దానాలతోటి ఈరోజు వాళ్ళు చెప్పారు. కానీ ఒక బస్సు ఏదో ఫ్రీ ఫ్రీ అన్నారు. ఆ బస్సులో కూడా చాలామంది నిరాశకు నిస్పృహకు లోనై ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని ఇలా బస్సులు ఫ్రీ పెట్టడం ద్వారా ఆటో వాళ్ళు చాలామంది ఆత్మహత్య చేస్తున్నటువంటి విషయాన్ని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం.
అలాగనే సార్, trs పాలనకు congress పాలనకు తేడా ఏంది సార్?
trs పార్టీ ఉద్యమ పార్టీ. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఒక విజన్ తోటి ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో చేసినటువంటి ఆలోచనల విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అటువంటి విధానాన్ని అవలంబించాలనే ఉద్దేశంతో వారు చేసినటువంటి పని అందరికీ కూడా అన్ని వర్గాలకు అన్ని కులాలకు కూడా ఉపయోగపడంగా, అదేవిధంగా ప్రాజెక్టులు కానివ్వండి, ఈరోజు IT రంగం కానివ్వండి, అన్ని రంగాలు కూడా ఈరోజు తెలంగాణలో ఎంతో అభివృద్ధి జరిగిందని చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అలాగే సార్, మీరు చెప్పినట్టుగా ప్రాజెక్టులు మేడిగడ్డ, కాళేశ్వరం అవినీతిలో కూరుకుపోయిందని చెప్పేసి.
గతంలో ఎప్పుడో సాగరు నెహ్రూ గారు ఉన్నప్పుడు కట్టి ఉండే, ఇందిరాగాంధీ ఉన్నప్పుడు. ఆ తర్వాత congress 50 సంవత్సరాలు పాలించిన తర్వాత కూడా ఎటువంటి ప్రాజెక్టులు కానివ్వండి, ఎటువంటి స్కీములు కానీ పెట్టినటువంటి congress పార్టీ ఎక్కడో చిన్న చిన్న సాంకేతిక లోపాల వల్ల మేడిగడ్డలు ఏదో జరిగిందని చెప్పి పెద్ద ఎత్తున బురదలు చూపెట్టడం ద్వారా ఈరోజు నీళ్లుండి కూడా కాళేశ్వరం నీళ్లుండి కూడా నీళ్ళు ఇవ్వనటువంటి పరిస్థితిని ఈరోజు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మొన్ననే వాళ్ళు కేసీఆర్ గారు అక్కడ సందర్శించిన తర్వాత అరే కేసీఆర్ గారు వస్తున్నారని చెప్పి ముందు ముందే ఆ మేడిగడ్డలో లేపడం, నీళ్ళు లేపడం చాలా అందరినీ కూడా అరే కేసీఆర్ కూడా బ్రహ్మాండంగా ఈ పథకాలు ఉన్నాయి కానీ congress అన్ని మూలపడుతుందని చెప్పి ఈరోజు ప్రజలు తీవ్ర నిరాశకు నిస్పృహకు గురై ఉన్నారు.
అలాగనే సార్, కాళేశ్వరం నీళ్ళు ఇంటింటికి నల్ల మీరు సర్పంచ్గా ఉండి ఇప్పించారు.
గతంలో congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా తాగునీటి విషయంలో ఎప్పుడు కూడా వాళ్ళు ఒక ప్రణాళిక కానివ్వండి, ఎటువంటి విధానాన్ని కానీ అవలంబించలేదు. ఈరోజు కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పల్లెకు, ప్రతి గూడానికి, ప్రతి తండాకు ఇంటింటికి నల్లా నీళ్ళ ద్వారా మంచినీటి సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు కేసీఆర్ గారు మంచి భగీరథ కార్యక్రమాన్ని పెట్టి ప్రతి ఇంటికి నల్లా నీళ్ళు ఇవ్వడం ద్వారా ఈరోజు 90% పైన తండాలు కానీ, గ్రామ పంచాయతీలు కానీ, గ్రామాలు కానీ ఈరోజు చాలా చక్కగా నీటిని తీసుకొని ఈరోజు శుద్ధమైన నీటిని తాగుతున్న విషయాన్ని మనం భగీరథ నీరు ద్వారా మనం చూస్తూ ఉన్నాం.
అలాగే సార్, ఈ పట్టణాలకు
ప్రత్యేక హోదా అంటే ఇప్పుడు తండాలకు గ్రామ పంచాయతీ చేసినటువంటి ఇంతకుముందు ఏ పార్టీ కూడా గ్రామ పంచాయతీ చేయలేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తండాలను గ్రామ పంచాయతీ చేసి ఈరోజు తండాల యొక్క రూపురేఖలు మార్చినటువంటి ఘనత కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కిందని చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అయితే మీరు 5 సంవత్సరాలు పాలించిన పాలనలో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టి మీ గ్రామానికి ముందుకు తీసుకెళ్ళారు?
ఈ 5 సంవత్సరాల్లో ముఖ్యంగా తాగునీటి విషయానికి వచ్చిన, అదేవిధంగా ప్రగతి పదంలో ఇవాళ చెట్లు ప్రతి రోడ్డు మీద చెట్లు కానివ్వండి, పల్లె ప్రకృతి వనం కానివ్వండి, వైకుంఠ ధామం కానివ్వండి, సీసీ రోడ్డు కానివ్వండి, గ్రామానికి ఏవైతే అవసరాలు ఉన్నాయో అటువంటి సౌకర్యాలను ఈరోజు మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఈ విలేజ్లో 100కి 100% సీసీ రోడ్డు వేసి దాదాపు 1 కోటి రూపాయలతోటి సీసీ రోడ్లు వేయడం జరిగింది. చిన్న గ్రామ పంచాయతీ, 800 జనాభా ఉన్నటువంటి గ్రామ పంచాయతీని ఈరోజు పూర్తిగా డెవలప్ చేయడం జరిగింది.
అట్లాగనే సార్, రానున్న పార్లమెంట్ అండ్ సర్పంచ్ ఎన్నికల్లో మీ గ్రామ ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు?
ప్రజలు గమనిస్తూ ఉన్నారు. 4 నెలల్లో congress చెప్పినటువంటి హామీ కూడా ఏమీ అమలు కాలేదు. కాబట్టి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో trs అభ్యర్థిని గెలిపించినట్టయితే మెడలోంచి ఇక్కడ ప్రభుత్వాన్ని పనిచేస్తారని చెప్పి ఈరోజు ప్రజలకు మేము సూచనలు ఇవ్వదలుచుకున్నాం. అదేవిధంగా ఈ పార్లమెంట్ ఎన్నికల ఫలితాలే రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా అదే రకంగా అనుకూలంగా రాబోతూ ఉన్నాయి.
అలాగే సార్, కవితను అరెస్ట్ చేశారు, నిజంగా ఏ తప్పు చేయలేదు సార్?
ఈ కవిత విషయంలో అది కావాలని bjp ప్రభుత్వం, bjp పార్టీలో మీరు మా ప్రభుత్వంలో జాయిన్ అయితే బాగుంటుంది అని చెప్పి ప్రలోభాలు పెట్టి చాలామంది నాయకులను ఈ రకంగా ఈ కేసులు పెట్టడం జరిగింది. అది మనం చూస్తూ ఉన్నాం.
అలాగే సార్, ఫోన్ ట్యాప్ విషయంలో చాలా ఇది చేశారని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నారు. అసలు నిజంగా అది జరిగిందా సార్?
ఏం లేనప్పుడు ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఉద్దేశంతో ఫోన్ ట్యాబ్లని అదని ఇదని అన్నీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ ఒక్కటి కూడా నిజం పలకకుండా ఒక ముఖ్యమంత్రి స్థాయి అనేది మర్చిపోయి ఏం మాట్లాడుతున్నారో ఆయనకి అర్థం కానటువంటి పరిస్థితిని ఈరోజు ప్రతి ఒక్క పౌరుడు ప్రతి ఒక్క గమనిస్తూ ఉన్నారు.
అలాగనే సార్, రానున్న సర్పంచ్ ఎన్నికల్లో అధిష్టానం మళ్ళీ మీకు అవకాశం ఇస్తే సర్పంచ్గా చేస్తారా?
నేను 3 సార్లు సర్పంచ్ చేశాను. ఇక నాకు సర్పంచ్ కూడా అంటే నాయకవంతుగా నేను గ్రామాభివృద్ధి కోసం పాల్గొన్నా. ఏమన్నా మండల స్థాయిలో అవకాశాలు వస్తే చేస్తుందుకు సిద్ధంగా ఉన్నా. అంతేగాని ఇంకా గ్రామ పంచాయతీ పోటీ చేయను.
ఒకవేళ మండల స్థాయిలో మీకు అవకాశం ఇస్తే ఈ మండలాన్ని ఎలా డెవలప్ చేస్తారు సార్?
తిరుమలగిరి మండలం 60% ట్రైబల్స్ మండలం, ఎక్కువ గిరిజన జనాభా కలిగినటువంటి మండలం కాబట్టి సరే ఆ మండలాల్లో ఉన్నటువంటి పరిస్థితులు అవసరాలను నాకు ఎటువంటి అవకాశం మండల స్థాయిలో అవకాశం వచ్చినా ఆ యొక్క గిరిజనుల గురించి అన్ని వర్గాల ప్రజల గురించి అభివృద్ధి చేసేందుకు నా వంతుగా నాకున్నటువంటి అనుభవంలో పూర్తిగా సహాయ సహకారాలు అందించి చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
అలానే సార్, ఇంత ముందుకు congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. మీరు సర్పంచ్గా బీఆర్ఎస్ పాలనలో ఎంతమందికి డబల్ బెడ్రూమ్లు ఇప్పించారు సార్?
డబల్ బెడ్రూమ్ల విషయానికి వస్తే సరే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సరే ఒక సరైనటువంటి ప్రణాళిక లేకపోవడం వల్ల కొంత నష్టం జరిగిన విషయాన్ని ఈరోజు పార్టీ దాన్ని గుర్తించింది. భవిష్యత్తులో డబుల్ బెడ్రూమ్ల విషయంలో వస్తే ప్రతి సంవత్సరం కూడా నిరుపేదలకు ఎవరికైతే ఇల్లు లేని వారికి ఇంటి ఇవ్వాలని చెప్పి ఆలోచనలో పార్టీ చేస్తూ ఉన్నది. గతంలో ఇందిరమ్మ గృహాలు ఇచ్చినప్పుడు congress వారికి జేబులో పథకాలుగా మారినాయి తప్ప చాలా ఎత్తున వాళ్ళ యొక్క జేబు సంస్థలుగా మార్చుకున్నారు తప్ప పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది ఇందిరమ్మ గృహ కార్యంలో.
అలానే.